ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై మరణపు తెరలలో మరువక మురళిన ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదరెను ధరణి భయకంపముచే, అదరెను ధరణి భయకంపముచే, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా.
అందరూ దయచేసి కూర్చోవలసిందిగా తెలియజేయుచున్నానండి. ఇప్పుడు ప్రార్థన అంతా దేవుని నామ మహిమార్థంగా జరుగులాగున దేవుని సహాయం కొరకు ఒకరు ప్రేరేపించబడిన వారు ఒకరు ప్రార్థన చేయాల్సిందిగా మీకు తెలియజేయుచున్నాను. ప్రేరేపణ గలవారు ఒకరు వచ్చి ముందుకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం మౌనంగా ఉందాం, కండ్లు మూసుకున్నట్లయితే. పరలోకమందున మా తండ్రి, గొప్ప దేవ, పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, శ్రేష్ఠుడవు, పరిశుద్ధుడవు, మహనీయుడువు, కీర్తనీయుడువు నాయన, మా కోట, మా ఆశ్రయము, మా కేడము, మా దుర్గము, మాకు ఆధారము, మా దాగుచోటు, మాకు క్షేమమునిచ్చేవాడువు, మాకు న్యాయం చేయవాడువు, మాకు నాయన సమస్తమును అనుగ్రహించు దేవునికి యేసు నామంలో ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయన నీ సన్నిధిలో చేరి నీ బిడలంగా మరి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వచ్చిన బిడలను బట్టి నీకు వందనాలు. వాతావరణం సరిగా లేకపోయినట్టు ప్రభువా, నీ సన్నిధిలో కనబడాలన్న ఆశతో, నీ మీదున్న భయంతో, భక్తితో నాయన మరి నమ్మకంతో వచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి. ఈ దినాన్ని కార్యమును క్రమంగా నడిపించుటకు ఏర్పాటు చేయబడినటువంటి నీ దాసురాల్ని నీ సిలువ చాటున మరుగుపరిచి ఆ బిడ్డ ద్వారా నాయన క్రమంగా నడిపించడానికి కావాల్సిన కృపా సహాయము దయచేయమని కోరుకుంటున్నాం తండ్రి. వచ్చిన బిడ్డలకు కావాల్సిన క్షేమం దయచేయండి, నెమ్మదిని దయచేయండి. స్త్రీలంగా నాయన మీ సన్నిధిలో, సంఘంగా మీ సన్నిధిలో ఉంటుండగా ప్రభువా మాకు కావాల్సినటువంటి మంచి వర్తమానమును అనుగ్రహించడానికి ఇది నాన్న ఏర్పాటు చేయబడిన సహోదరుని ప్రభువా మీ సిలువ చాటును మరుగుపరిచి ఆ బిడ్డ ద్వారా మీరే మాతో మాట్లాడమని కోరుకుంటున్నాం నాయన. మీరే మా దేవుడు, మా రక్షకుడు, మా సహాయము నాయన. మా అవసరతల్లో, అక్కర్లో, కొదువుల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, మా యొక్క సమస్యల్లో ప్రభువా చెప్పుకోలేనటువంటి బాధల్లో నెమ్మదినిచ్చేవాడవు, ధైర్యము పుట్టించేవాడవు. మా భక్తి మాకు ధైర్యము పుట్టిస్తుంది ప్రభువా. మా భక్తి నాయన మమ్మల్ని నిలబెడుతుంది ప్రభువా. మా భక్తి నాయన మమ్మల్ని తల ఎత్తుకునేటట్టు చేస్తుంది నాయన. నీ బిడలంగా నాయన వేరే దేశంలో ఉంటున్న మాకు ప్రభువా మీరు ఇస్తున్న కాపుదలను బట్టి, మీరు ఇస్తున్నటువంటి భద్రతను బట్టి, మీరు ఇస్తున్నటువంటి నడిపింపును బట్టి నాయన మరొకసారి మీకు వందనాలు. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేకపోయి ఉన్నారు, కానీ వారికంటే మేము అధికులము, శ్రేష్ఠులము, గొప్పవారం కాకపోయినప్పటికీ ప్రభువా నీ కృపను బట్టి మీరు మాకు తోడుగా ఉంటూ మమ్మల్ని నడిపిస్తూ ఆదుకుంటున్న నీ ప్రేమను బట్టి నీకు వందనాలు. ఈ దినాన తండ్రి ఈ కార్యములో పాల్గొంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని వారి ద్వారా మీరు మహిమ పొందమని కోరుకుంటూ మిగతా సమయాన్ని మీ చేతులకి ఇస్తూ మమ్మల్ని మేము తగ్గించుకొని నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామాన్ని హెచ్చిస్తూ యేసు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన సహోదరికి స్త్రీల సహవాసం తరపున వందనాలు తెలియచేయుచున్నానండి. ఇప్పుడు సాక్ష్యములకు సమయము. దేవుడు మీ జీవితాల్లో చేసిన సాక్ష్యాలను ఎవరైనా పంచుకోవాలనుకుంటే 3 నిమిషాలు మించకుండా ముందుకు వచ్చి సాక్ష్యం పంచుకోవాల్సిందిగా సమయాన్ని దయచేస్తున్నాను. ఎవరూ లేనట్లయితే ఇప్పుడు బైబిల్ పఠనము సహోదరి సువార్త గారు సమూయేలు 2వ గ్రంథము 21వ అధ్యాయము 10, 11 వచనములు ముందుకు వచ్చి చదివి వినిపించాల్సిందిగా ఆవిడకి సమయాన్ని దయచేస్తున్నాము. సమూయేలు 2వ గ్రంథము 21, 10, 11 వచనములు.
హల్లెలూయా. ఈ దినం మనకి ఏర్పాటు చేయబడిన వాక్యపఠనము రెండవ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 10, 11 వచనాలు ఇలా రాయబడి ఉన్నది. అయ్యా కుమార్తె రిస్పా గోనె పట్ట కట్టుకొని కొండపైన పరుచుకొని కోతకాలం కాలారంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబరముల మీద కురియు వరకు అచ్చటనే ఉండి పగలు ఆకాశ పక్షులు వాటి మీద వ్రాలకుండాను రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండాను వాటిని కాపాడుచుండగా అయ్యా కుమార్తెయగు రిస్పా అను సౌలు ఉపపత్ని చేసినది దావీదునకు కనబడెను. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
బైబిల్ చదివి వినిపించిన సహోదరికి దేవుని నామంలో వందనాలు తెలియచేయుచున్నాను. మరి ఇప్పుడు వాక్యానికి సమయం అండి. వాక్యము బలంగా రావడానికి దేవుని సహాయం కొరకు సహోదరి మార్తా కిషోర్ గారు ముందుకు వచ్చి వాక్యం కొరకు ప్రార్థించవలసిందిగా కోరుచున్నాను.
అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతమైన దేవ, మీకు వేలాది లెక్కలేని స్తుతులు స్తోత్రములు తండ్రి నైనా. నేను గతించిన నైనా నెలంతా మమ్మల్ని కాచి కాపాడు తండ్రి నైనా. ఇదిగో ప్రభా, మరలా తండ్రి నైనా ఈ యొక్క స్త్రీల కూడికలో ప్రభా మమ్మల్ని తండ్రి ప్రవేశపెట్టి తండ్రి నీ సన్నిధానానికి వచ్చి ప్రభా నిన్ను స్తుతించడానికి ఆరాధించడానికి ఇట్టి ధన్యతను ఇట్టి కృపను మాకు దయచేసిన దాన్ని బట్టి మీకు వేలాది లెక్కలేని స్తుతులు స్తోత్రములు తండ్రి నైనా. నైనా ఇదిగో ప్రభా నైనా ఈ కూడికను ప్రభా ఆది నుండి అంత్యం నిమిషం వరకు ప్రభా మీరు అధ్యక్షులుగా ఉండి నడిపించి ప్రభా వాక్యము విత్తుచున్న నీ సేవకురాలతో ప్రభా మీరు మాట్లాడండి తండ్రి. ఆ వాక్యానుసారంగా తండ్రి మేము నడుచుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. ఎండవేళలో ప్రభా షారాతో మీరు మాట్లాడిన విధంగా తండ్రి నైనా మాతో కూడా మీరు మాట్లాడుతండి, మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి ప్రభా. మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ యొక్క చిన్న స్తుతి ప్రార్థన మీకే చెల్లించుకుంటున్నాను మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థించిన సహోదరికి వందనాలు తెలియచేయుచున్నామండి. ఇప్పుడు మంచి సమయానికి వచ్చి ఉన్నాము. దేవుణ్ణి స్తుతించుకోవడానికి, ఆరాధించుకోవడానికి మంచి సమయం కనుక అందరూ లేచి నిలబడి కళ్ళు మూసుకున్నట్లయితే దేవుణ్ణి స్తుతించుకుందామండి. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, గొప్ప దేవుడా, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఆకాశ మహాకాశములు పట్టజాలని తేజస్సు కలిగిన దేవా, తేజోమయ, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, 10,000లో అతి కాంక్షణీయుడా, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠంగా చేసుకున్న నా దేవా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజి వంటి పాదములు కలిగిన వాడా, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నైనా ఏ మంచి లేని నా కొరకు మా కొరకు నైనా ప్రభా ప్రాణత్యాగం చేసిన ప్రాణనాదా, వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నైనా ప్రభా, నైనా నీ చివరి రక్తం బొట్టు వరకు మా కొరకు కార్చి నైనా ప్రభా విలువ పెట్టుకొని నైనా ప్రభా నీ సొత్తుగా నీ జనాంగంగా చేసుకున్నందుకే వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా. నైనా ప్రభా, ఈ మధ్యాహ్నకాల సమయంలోనైనా ప్రభా ఇటు రీతిగా నైనా నిన్ను స్తుతించుకోవడానికి, ఆరాధించుకోవడానికి, నైనా గణపరుచుకోవడానికి తండ్రి నాకు మాకు దయచేసిన సమయాన్ని బట్టి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా కొద్ది స్తుతి ఆరాధన ఈ పాదపద్మలకే సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రేమించేదాన్ని అధికముగా పాట ద్వారా దేవుని స్తుతించుకుందామండి.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన. ఎబెనెజరే, ఎబెనెజరే, ఎంతవరకు ఆదుకున్నావే? ఎబెనెజరే, ఎబెనెజరే, ఎంతవరకు ఆదుకున్నావే? నన్ను ఎంతవరకు ఆదుకున్నావే? నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన. ఎల్లోహీ, ఎల్లోహీ, నన్ను చూచవే వందనమయ్యా. ఎల్లోహీ, ఎల్లోహీ, నన్ను చూచవే వందనమయ్యా. యేసు నన్ను చూచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన.
వందనాలు, వందనాలు. గొప్ప దేవుడా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మహిమగల రాజా, కృపగల దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నైనా ప్రభా యేసయ్య, ఈ స్తుతి ఆరాధన నీకే సమర్పించుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు వాక్యం కొరకు సమయం అండి. వాక్యానికి సిద్ధపరిచిన సహోదరి సరోజ విశ్వాస గారు ముందుకొచ్చి వాక్యాన్ని పంచవలసిందిగా సమయాన్ని అప్పగించున్నాం.
Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగుగాక. కూడి వచ్చిన మీ అందరికీ మరియు ఈ సమయంలో నాకు ఈ ప్రత్యేక అవకాశం ఇచ్చిన వారికి కూడా దేవుని నామంలో నా కృతజ్ఞతలు తెలియచేయుచున్నాను. ఈరోజు వాక్య ధ్యానాంశంలో మనం చూసినట్లయితే గనక రిస్పా రోదన. బైబిల్ గ్రంథములో కొంతమంది వ్యక్తుల గురించి ఏమవుతుందంటే ఎక్కువగా ప్రస్తావించబడలేదు. ఎందుకనంటే ఒకటి లేక రెండు సార్లు మాత్రమే వారి గురించి వ్రాయబడి ఉంటుంది. ఇది రెండవ సమూయేలు గ్రంథములో రిస్పా గురించి 2 సార్లు మాత్రమే వ్రాయబడి ఉన్నది. రిస్పా ఆమె ఎవరు, ఆమె జీవితంలో ఏమి జరిగింది అనేది మనకి తెలుస్తుంది. రిస్పా అనగా మండుచున్న రాయి లేక బొగ్గు అని అర్థము వస్తుందన్నమాట. అయ్యా కుమార్తె అయిన రిస్పా రెండవ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనంలోను మరియు ఆమె తండ్రి ఎవరు అని మనం చూచినట్లయితే గనక ఆదికాండ గ్రంథము 36వ అధ్యాయము 24వ వచనంలో వ్రాయబడి ఉంటుంది. ఏమననంటే సిబ్యోను కుమారులు అయ్యా ఆనా అని వ్రాయబడి ఉంటుంది. ఈ రిస్పా గారు అయితే గనక సౌలు గారి యొక్క ఉప పత్ని. దీని మూల వచనము మరి ఒకసారి మనం చదువుకున్నట్లయితే గనక రెండవ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. అయ్యా కుమార్తె అయిన రిస్పా గోనె పట్ట తీసుకొని కొండపైన పరుచుకొని కోత కాలారంభము మొదలుకొని వర్షాకాలము పడే వరకు కళేబారముల దగ్గర ఆమె కాపలా కాస్తున్నట్లుగా తెలుస్తూ ఉన్నది. ఇక్కడ గోనె పట్ట తీసుకుని